Hi friends, welcome to daily farming YouTube channel. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు రెండు పెద్ద పందానికి వచ్చే రెండు పుంజులు అనేవి సేల్కి పెట్టడం జరిగిందండి. దానికన్నా ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావటం జరుగుతుందండి. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న సేతువ డీటెయిల్స్ వచ్చేసి ఇది పెద్ద పందెం వేసుకోవడానికి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే దీని డీటెయిల్స్ వచ్చేసి హైట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వస్తుంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అలాగే వయసు వచ్చేసి పది నెలల నుంచి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసి రసంగా అండి. ఇది కూడా పెద్ద పందెం వేసుకోవడానికి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ పుంజు యొక్క డీటెయిల్స్ వచ్చేసి హైట్ ఇరవై మూడు వస్తుందండి. అలాగే బరువు వచ్చేసి మూడు కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని వయసు వచ్చేసి పది నెలల నుంచి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అలాగే ఈ పుంజులు ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్ అనేది కింద ఇస్తున్నానండి. ప్లేస్ వచ్చేసి రావులపాలెం. ఎవరికైనా కావాలనుకుంటే ఓన్లీ ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయమని చెప్పడం జరిగిందండి. అలాగే రెండు పుంజులు కాస్ట్ వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారండి. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకి కాంటాక్ట్ అవ్వండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.